బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు నగునూరు వెంకటేశ్వర్ గౌడ్, బీజేపీ సీనియర్ నాయకులు వెరబెల్లి రఘునాథ్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర్ గౌడ్, రఘునాథులు మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో బీజేపీ కేంద్రంలో రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన అనంతరం దేశవ్యాప్తంగా జాతీయ రహదారులు అభివృద్ధిలో భాగంగా మంచిర్యాల మరియు చంద్రాపూర్ మధ్య మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల వ్యయంతో జాతీయ రహదారి నిర్మాణం పూర్తి చేసి జాతికి అంకితం చేయడానికి ఈ నెల ఐదో తేదీన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం కాగజ్నగర్ క్రాస్ రోడ్డు వద్ద జాతీయ రహదారి ప్రారంభోత్సవం మరియు బహిరంగ సభలో పెద్ద ఎత్తున బీజేపీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఒకవైపు కేంద్ర ప్రభుత్వం వివిధ సంక్షేమ పథకాలు మరియు అభివృద్ధి పథకాలతో రాష్ట్రంలో లక్షల కోట్ల రూపాయలతో ఖర్చు చేస్తుంటే బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ పార్టీలు కేంద్ర ప్రభుత్వంపై చేస్తున్న ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. ఇటీవల బీఆర్ఎస్ రజతోత్సవ సభలో కేంద్ర ప్రభుత్వం పదకొండేండ్లలో పదకొండు రూపాయలు కూడా ఇవ్వలేదని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మాట్లాడడం సిగ్గుచేటని అన్నారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో ఎంత అభివృద్ధి జరిగిందో ప్రజలకు తెలుసని అన్నారు. మరొకసారి బీజేపీ పార్టీపై విమర్శలు చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి, పేద ప్రజల సంక్షేమానికి కేంద్ర ప్రభుత్వం పూర్తిగా కట్టుబడి ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో కొయ్యల ఎమాజీ, పెద్దపల్లి పురుషోత్తం, పట్టి వెంకటకృష్ణ, దుర్గం అశోక్, యనగందుల కృష్ణమూర్తి, గుండా ప్రభాకర్, వంగపల్లి వెంకటేశ్వరరావు, వెంకటరమణారావు తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉన్నదన్న విషయము ఇప్పుడు రఘునాథ్ గారు చెప్పిన చెప్పిన చెప్పకనే చెప్పిండ్రు. నాలుగు వైపుల జాతీయ రహదారుల నిర్మాణము, ఒకవైపు తూర్పున, పడమర, దక్షిణము, ఉత్తరము, అన్ని అన్ని వైపులా ఈ మంచిర్యాల జిల్లా కేంద్రానికి నాలుగు వైపులా కూడా జాతీయ రహదారులతోటి అనుసంధానం చేసినటువంటి ఘనత ఇవాళ భారతీయ జనతా పార్టీకి దక్కింది. ఏదైతే national highway number sixty three ఉందో ఆ సిక్స్టీ త్రీ మీద మరి ఇప్పటికే రెండు లైన్ల రోడ్డు ఏదైతే నిజామాబాద్ నుండి జగదల్పూర్ వరకు కంప్లీట్ అయింది. ఇప్పుడు దాని విస్తరణ లోపల భాగంగా ఆర్మూర్ నుంచి మంచిర్యాల వరకు నాలుగు లైన్ల గ్రీన్ఫీల్డ్ హైవేను ఈరోజు శాంక్షన్ చేసి నిర్మాణం చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈరోజు తొంభై మూడు కిలోమీటర్ల రోడ్డు ఏదైతే ముప్పై ఐదు వేల కోట్లతోటి ఖర్చు పెట్టి తొంభై మూడు కిలోమీటర్ల రోడ్డు ఏదైతే శ్రీరాంపూర్ నుంచి వాంకిడి వరకు నిర్మాణం చేసినామో అది భారతీయ జనతా పార్టీ ఘనత అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇంతకుముందే చెప్పారు గ్రీన్ఫీల్డ్ హైవే, దాన్ని కూడా భారతీయ జనతా పార్టీ ఒక ఐదు రెండు మూడు సంవత్సరాల లోపల గ్రీన్ఫీల్డ్ హైవే జై జైపూర్ నుండి జైపూర్ మీదుగా హన్మకొండ వరకు, హన్మకొండకు గంట రెండు గంటలలో పోయేటువంటి రహదారిని భారతీయ జనతా పార్టీ సారథ్యంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పాటు చేయబోతా ఉన్నది. ఇంత పని చేస్తూ ఉంటే నిన్న కేసీఆర్ గారు మీటింగ్ పెట్టి అంటారు కదా, అంటే ఈ రాష్ట్రానికి పదకొండు రోజుల పదకొండు సంవత్సరాల పదకొండు రూపాయలు ఇవ్వలేదు, నీ లెక్క పదకొండు రూపాయలు ఇవ్వకుండానే ఈ రోడ్లన్నీ అయినా ఎవరు మీ అయ్య కట్టిండ ఈ రోడ్లన్నీ?
ఈ మూడు వేల ఐదు వందల కోట్లతోటి రేపు శంకుస్థాపన చేసే రోడ్డు ఏమన్నా కేసీఆర్ తాత కట్టిండా? నీ ప్రభుత్వంలోకి వెళ్ళి కట్టినావా? నువ్వు ఏమైనా రూపాయి ఇచ్చినావా? నీ ప్రభుత్వం ఉండంగా ఈ రోడ్డును మేము చేసుకున్నాం అనేటువంటి ఘనత సాధించేటందుకు డ్రోన్లలో వీడియోలు తీసి మేమే చేసినాము మేమే చేసినామని ప్రచారం చేసుకున్నారు. మరి మీరు చేస్తే నువ్వు ఎందుకు ఇనాగ్రేషన్ చేయలే? నీ పదకొండు రోడ్డు రూపాయలు ఇవ్వలేదు అంటాను. ఇది ఒక్క రోడ్డుకే రెండు వేల ఐదు వందల కోట్ల మూడు వేల ఐదు వందల కోట్లు ఇస్తా ఉన్నాము. ఇప్పుడు మూడు వేల ఐదు వందల కోట్లు నిజామాబాద్ నుంచి మంచిర్యాల దాకా ఉన్నది. గ్రీన్ ఫీల్డ్ హైవేకి ఒక నాలుగు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. ఈ అన్ని ఎవరు మీ అయ్యి ఇచ్చిండా, లేకపోతే మీ కొడుకు కేటీఆర్ ఇచ్చిండా, హరీష్ రావు ఇచ్చిండా, ఎవరు ఇచ్చిండ్రయ్యా? కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర అభివృద్ధి పట్ల కట్టుబడి ఉన్నది. ఈ రాష్ట్రం లోపల రహదారుల నిర్మాణం జరుగుతూ ఉన్నది అంటే నరేంద్ర మోడీ సారథ్యం లోపల, నితిన్ గడ్కరీ సారథ్యంలో జరుగుతూ ఉన్నది. మీ ప్రభుత్వం పాత ప్రభుత్వం ఉండగా రోజుకు పదమూడు కిలోమీటర్ల రోడ్డు నిర్మాణం జరిగేది. ఈ రోజు జాతీయ రహదారుల నిర్మాణము రోజుకు ముప్పై ఏడు కిలోమీటర్లు జరుగుతూ ఉన్నది. దీన్ని వంద కిలోమీటర్లకు తీసుకుపోయేటువంటి ఆలోచన లోపల కేంద్ర ప్రభుత్వం ఉన్నది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈ మంచిర్యాల జిల్లా అభివృద్ధికి కట్టుబడినదని తెలియజేస్తూ నరేంద్ర మోడీ గారి సారీ నితిన్ గడ్కరీ గారి కార్యక్రమాన్ని ఐదవ తేదీ పది గంటలకు భారతీయ జనతా పార్టీ మంచిర్యాల జిల్లా కార్యకర్తలు అందరూ పాల్గొని బూత్ స్థాయి కార్యకర్త నుండి రాష్ట్ర స్థాయి నాయకుల వరకు ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమం లోపల పాల్గొని ఈ జాతికి అంకితం చేసేటువంటి కార్యక్రమం లోపల భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరినీ భాగస్వాములు కావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
మొన్న టీఆర్ఎస్ రజతోత్సవము అనే ఒక కార్యక్రమం పెట్టి ఆ కార్యక్రమంలో మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు పదకొండు సంవత్సరాలల్లా కేంద్ర ప్రభుత్వం పదకొండు రూపాయలు కూడా ఇయ్యలే అని మాట్లాడడం జరిగింది. అట్లనే అనేక సందర్భాలల్లో ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఏం వస్తలేదు, కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి ఒక రూపాయి కూడా ఇస్తలేదు. అంటే గతంలో బీఆర్ఎస్ కావచ్చు, ఇప్పుడు కాంగ్రెస్ కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తలేదు అని ఒక తప్పుడు ఆరోపణలు చేస్తుంది. ఇవాళ వాస్తవంగా చూస్తే సంక్షేమ పథకాలు ఏవైతే ఉచిత రేషన్ బియ్యం కావచ్చు, ఇటువంటి సంక్షేమ రైతులకు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు కిసాన్ సమ్మాన్ నిధి కావచ్చు, ఇటువంటి సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు వెయ్యిల కోట్ల రూపాయలతోటి ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. మన మంచిర్యాల ప్రాంతంలో ఇవాళ మనం చూసుకుంటే మంచిర్యాల నుంచి మూడు వైపుల జాతీయ రహదారి, ఒకటి మంచిర్యాల నుంచి చంద్రపూర్ వరకు దాదాపు మూడు వేల ఐదు వందల కోట్లతోటి మూడు వేల ఐదు వందల కోట్లతోటి జాతీయ రహదారి N H three sixty three N H three sixty three నిర్మాణం ఇప్పటికే పూర్తయింది. దీన్ని శంకుస్థాపన చేయడానికి ఏదైతే మనం హైవే మ్యాన్ ఆఫ్ ఇండియా అంటాం, నితిన్ గడ్కరీ గారు ఈ మినిస్ట్రీ తీసుకున్నాక అతి వేగంగా, ప్రపంచంలో ఏ దేశంలో లేని విధంగా అతి వేగంగా ఇవాళ దేశమంతటా కూడా నేషనల్ హైవేస్ నిర్మాణం చేపడుతుంది. ఈ national highway three sixty four three sixty three మూడు వేల ఐదు వందల కోట్లతోటి ఒక మంచిర్యాల ఆసిఫాబాద్ జిల్లానే కాకుండా ఇటు పెద్దపల్లి జిల్లా, కరీంనగర్, ధర్మపురి, అటు మహారాష్ట్ర వాళ్ళకి అందరికి కూడా ఎంత మంచి రహదారి నిర్మించారు. ఇవాళ మహారాష్ట్ర పోవాలంటే గంటలో మనం మహారాష్ట్రకు పోతున్నాం. ఈ రహదారి యొక్క శంకుస్థాపనను దీన్ని దేశానికి అంకితం చేయడానికి ఎల్లుండి మే ఐదో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకు నితిన్ గడ్కరీ గారు ఏదైతే కాగజ్ నగర్ క్రాస్ రోడ్ ఉందో అక్కడికి వారు వస్తారు. దీంతో కిషన్ నితిన్ గడ్కరీతో పాటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, కేబినెట్ మంత్రి శ్రీ జి కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారు, అంటే ముగ్గురు కేంద్ర మంత్రులు ఒక్క కార్యక్రమాన్ని కొరకు మన జిల్లాకు రానున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఎమ్మెల్యేలు, బీజేపీ ఎంపీలు కూడా పాల్గొంటారు. దీన్ని జాతికి అంకితం చేస్తున్నారు కనుక మంచిర్యాల జిల్లా ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ, ఆ రోజు గడ్కరీ గారు ఇంకా అనేక కార్యక్రమాలకు, అనేక అభివృద్ధి కార్యక్రమాలకు ఆ రోజు వారు భూమి పూజ చేయనున్నారు. ఆర్మూర్ నుంచి మంచిర్యాల వరకు sixty three N H sixty three ముప్పై ఎనిమిది వందల కోట్లతోటి ఇప్పటికే దానికి కావాల్సిన క్లియరెన్స్లన్నీ కూడా రావడం జరిగింది. ఆ పని కూడా వెంటనే ప్రారంభించి మూడు సంవత్సరాలల్లా మనకి ఇక్కడి నుంచి లక్షెట్పేట్, ధర్మపురి, జగిత్యాల మీదుగా ఆర్మూర్ వరకు ఇది ఒక కొత్త రహదారి. ఇప్పటికే మంచిర్యాల నుంచి మనకందరికీ తెలుసు, వరంగల్ మీదుగా విజయవాడకు వెళ్ళే జాతీయ రహదారికి కావాల్సిన భూసేకరణ పనులు కూడా ఇప్పటికే పూర్తయింది. ఇట్లా కేంద్ర ప్రభుత్వము వెయ్యిల కోట్ల రూపాయలతోటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు మన జిల్లాలో వేస్తున్నారు. మన జిల్లా ప్రజలందరూ కూడా దీనివలన లాభం పొందురు పొందుతున్నారు కనుక ఎల్లుండి ఈ జరగబోయే శంకుస్థాపన కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మంచిర్యాల జిల్లా ప్రజలందరినీ కూడా.